హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, మేము ప్రొద్దున్నే గురుచరిత్ర పారాయణ అవగానే గుడికెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ వాళ్ళు జొన్న రొట్టెలు సజ్జ రొట్టెలు బాగా చేస్తారనమాట. అది తిని టేస్ట్ చూసాం, బాగుంది. వాళ్ళ ఇల్లు చూడండి ఎంత బాగుందో, చక్కగా దేవుడు చిన్న గుడి, ఇటు పక్కన శుభం లాభం వాళ్ళు భలే రాసుకున్నారు కన్నడంలో.
ಹಾಳಮ್ಮ ದೇವ್ರ
కన్నడం వాళ్ళు అనమాట. వాళ్ళ దేవుడిగా చూడండి ఎంత బాగుందో.
ಬನ್ನಿ ಎಲ್ಲರೂ.
ಏಳಿಗೆ.
కత్తిపేట చూడండి చేపాకారంలో ఎంత బాగుందో.
ತಕ್ಕಾಳಿ ಕೊಯ್ಯದು పొయ్యి.
అలా చూసి వస్తా అంటే చూడండి పొయ్యి వాళ్ళకి చక్కగా నీళ్లు కాసుకోవడానికి, రొట్టెలు కాల్చుకోవడానికి.
ದೇವ್ರ ಮನೆ ದೇವ್ರ ಮನೆ ಗೌರಿ ಬೀಸ್ಕೊಂಡು ಬಂತಾರೆ ಇದು.
ಜಾತ್ರೆ ಬಿಟ್ಟು ಒಂಬತ್ತು ಆಯ್ತು.
ಹ್ಞೂ.
ಅಲ್ಲಿ పొయ్యి ముందు కూర్చోబెట్టి తీయండి.
అవును మరి అవ్వలేదుగా.
కింద ಅವರೇ ಹೇಳಿದ್ದಾರೆ ತೆಗೀರಿ ಅಂತ, ಅದಕ್ಕೆ ಹೇಳಿ.
ఒకరోజు మేము టేస్ట్ చేసామన్నమాట, చాలా బాగుంది రొట్టెలు.
ಇಲ್ಲ, ಏನಿಲ್ಲ, ಬೇಡ చెప్తే ಹೇಳಿ.
జొన్న రొట్టి సజ్జ రొట్టి రెండు టేస్ట్.
మొత్తం తీయండి అంటున్నారు వీడు.
మాకు కూడా చేసి పెట్టమని అడిగితే చేసి పెడతామన్నారు.
ನೀವು ಮಾಡ್ತಾರೆ, ನೀವು ಮಾಡಿ, ನೀವು ಮಾಡಕ್ ಐತೆ.
అవి అక్కడ ఫేమస్ అండి బాగా. వాళ్ళు జొన్న రొట్టెలు సజ్జ రొట్టెలు తింటారు. షాపుల్లో ఉంటాయి కానీ అవి ఎప్పుడు చేస్తారు మనకు తెలియదు కదా.
ಬಾರಿ
మాకు ఫ్రెష్గా కావాలి, మేము వెళ్ళే రోజుకి మాకు చేసి పెట్టండి అంటే వాళ్ళు సరే అన్నారు.
ರೊಟ್ಟಿ ಮಾಡಕ್ಕಲ್ಲ. ಹಾ ಹಾ పెట్టండి.
మేము ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళు చేసుకుంటున్నారనమాట. అప్పుడు అన్నారు వీడియో తీసుకోండి పర్లేదు తీయండి అని.
ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ನಾನು ಮಾಡಂಗಿಲ್ಲಲ್ಲ ಇರಕ್ಕೆ.
ಆ ಕಡೆ ಬಕ್ರಿ ಮಾಡಲ್ರಿ,
సరే ఎలా చేస్తున్నారు మేము
ನಾ ರೊಟ್ಟಿ ಮಾಡಂಗಿಲ್ಲ.
ರೊಟ್ಟಿ ಮಾಡಲ್ಲ.
దగ్గరుండి చూసి తీసామన్నమాట.
ಅನ್ನ ಅನ್ನ ಚಪಾತಿ ನಾವೆಲ್ಲ ಮಾಡ್ತೇವೆ, ಚಪಾತಿ ಎಲ್ಲ ಎಲ್ಲ ಮಾಡ್ತೇವೆ.
చూడండి ఆవిడ అసలు ఎంత ఈజీగా చేసేస్తున్నారో.
ನಾವು ಮುಂಜಾನೆ ಚಪಾತಿ ಮಾಡಿ ಉಂಡೆವು.
ಹ್ಮ್
ಈಗ ಬಕ್ರಿ ಅನ್ನ ಪಿಟ್ಲ ಹುಳಿ ನಮ್ಮ ಕಡೆ ಎಲ್ಲ ಅಡುಗೆ ಇರ್ತದೆ, ಹೋಳ್ಗೆ.
అప్పడాల కర్ర అది ఏమి ఉండదు, వాళ్ళ చేత్తోనే చక్కగా అలా తడుతున్నారు. కన్నడలో మాట్లాడుతుంది ఆవిడ అంతాను.
ಸಜ್ಜೆ ರೊಟ್ಟಿ ಅಂತೀವಿ, ಜೋಳದ ರೊಟ್ಟಿ.
మా ఫ్రెండ్ కూడా ఆవిడకి కన్నడం వచ్చు, అందుకే మేము అక్కడికి వెళ్ళి మాట్లాడగలిగాం.
ಸಜ್ಜೆ ರೊಟ್ಟಿ, ಜೊಣ್ಣದ ರೊಟ್ಟಿ ಹಾಕ್ತಾರೆ. ಇವಾಗ ಹಾಳು చేసుకుంటున్నారు సజ్జది, జొన్నది.
ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చెప్తున్నారనమాట.
చాలా బాగుంటాయి. బాగా కూడా తీసుకున్నాను
చాలా బాగుండి అండి, నిల్వ కూడా ఉంటాయి. మేము తెచ్చుకున్నాం వచ్చే రోజున, చాలా తెచ్చుకున్నాం జొన్న రొట్టి
సబ్జీ.
కూరలు ಏನ್ ಕೂರ ಮಾಡಕತ್ತೀರ?
సజ్జ రొట్టి. దాంట్లో వాళ్ళు కూర తయారు చేసుకుంటున్నారు.
ಬಿಸಿ ಅನ್ನ ಪಿಟ್ಲ ಉಣಕತ್ತಿ ಮಾಡಂದೀನಿ.
ಹ್ಮ್
ಆಯ್ತು, ನಾಳೆ ಗುಲ್ಬರ್ಗ ಹೋಗ್ಬೇಕು ದವಾಖಾನಿಗೆ
చక్కగా ఉమ్మడి కుటుంబం గదులు అవి చాలా బాగున్నాయి వాళ్ళవి,
ಹೌದಾ? ತೋರ್ಸ್ಕೊಂಬರಕ್ಕೆ ಹೋಗ್ತೀರೇನ?
ತೋರ್ಸ್ಕೊಂಡ್ ಬರ್ತೇವ್ರಿ.
అంతా డెకరేషన్ చేసుకుని.
ಒಂದಿಷ್ಟು ಮಾಡಿಟ್ಟಂದ್ರೆ ಹಿಂದೆ ಇದ್ದವ್ರು ಉಣ್ತಾರ.
అలా వస్తుంటే
ಹೌದು.
ಮಾಡ್ತಾರ ಪಲ್ಯ ಅನ್ನ ಇರ್ತದ, ಮಾಡಿರ್ತೇವ್ರಿ ಒಂದಿಷ್ಟು.
సడన్గా మంచానికి చిన్న బాబుని ఉయ్యాల్లా కట్టారండి. అంటే వాళ్ళమ్మ మంచం మీద పడుకున్నప్పుడు ఊపుకోవడానికి వీలుగా ఇట్లా మంచానికి కడితే సడన్గా మాకు అర్థం కాలేదు.
ಎಲ್ಲ ಬೇಸದವ್ರಿ.
మళ్ళీ రెండోసారి చూస్తే పసిపిల్లడు.
ವಾಟರ್
అప్పుడు అనుకున్నాం భలేగా వీళ్ళు చక్కగా అను
ತಡಿಬಟ್ಟಲ್ಲ చేయాలి. ಎಷ್ಟು ಬೇಕೋ ಎಲ್ಲ.
ఇది ఇది మెత్తగా ఉంది.
అనుకూలంగా చేసుకుంటున్నారు.
ಯಾವ್ದು?
ಇದು ಸುಮ್ಮನೆ ಮಾಡಿದ್ರಿ.
అది కొంచెం తెల్లగా ఉన్నదేమో జొన్న రొట్టి, అది సజ్జ
ఇది ఇది జొన్న.
ಇದು ಜೊನ್ನది, ಇದು ಸಜ್ಜది.
రొట్టి కొంచెం గట్టిగా ఉంటుంది.
ಹ್ಮ್
ಸಜ್ಜಿ.
అది అది జొన్న రొట్టె.
ಅದು ಜೊನ್ನದ ರೊಟ್ಟಿ.
షాపుల్లో అయితే ఏడు రూపాయలు అలా పది పది రొట్లు డెబ్బై రూపాయలు అలా అమ్ముతారు.
తీసుకుంటే తీసుకోండి రెండు.
వీళ్ళైతే మాకు ఆరు రూపాయలు చొప్పున ఇచ్చారు. అవి తీసుకొని చూడండి గబాల్ నేను ఏంటా మంచానికి అనుకున్నా, చూస్తే పసిపిల్లడు. వాళ్ళు అలా ఉయ్యాలు కట్టుకున్నారు చక్కగాను. అది చూసారా ఎంత బాగాను ఉయ్యాల బాగుంది కదా.
ಹಾ ಇರ್ತಾವ ಯಾವ್ದೋ ನಮ್ಮ
చక్కగా బొజ్జున్నాడు ఎచ్చగా చిన్నపిల్లడు కింద, అదిగోండి చిన్న పిల్లడు.
ಮಾವನ ತಿಂತ.
ఆవిడే రొట్టెలు చేసి ఆవిడతో మేము సరదాగా ఒక ఫోటో దిగాం. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లు please subscribe, like and share.